సర్పంచ్ని, నా పేరు పెరకల నాగేశ్వరరావు. బల్లమూడిలో జడ్పీటీ స్కూల్ ఉంది. మంచికలపాడు నుంచి దాదాపు 40-45 మంది పిల్లలు 6th నుంచి 10th వరకు వెళ్తున్నారు. ఆడపిల్లలకి స్కూల్కి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ 1-2 బెల్ట్ షాపులు పెట్టారు. 2 బెల్ట్ షాపుల తోడుగా ప్రతి అధికారిని తెలుసుకొని మేమేదో పెట్టుకున్నామని ప్రతి షాపు ఇళ్లల్లో పెట్టుకొని అమ్ముతున్నారు. లాస్ట్కి 7-8 షాపులు అయినాయి. ఈ షాపుల వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల మంచికలపాడికి చాలా ఇబ్బందిగా ఉంది. పక్క ఊరు నుంచి వచ్చి కూడా ఇక్కడ తాగి గొడవ చేస్తా బల్లమూడి మంచికలపాడి సెంటర్లో పెట్టడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ 2 షాపుల వల్ల కూడా ప్రతిదీ ఈ షాప్ కాడ గొడవలు అవుతున్నాయి. ఈ గొడవలకి ఆడపిల్లలు వచ్చి అడిగితే వాళ్ళని కొట్టి వాళ్ళు చాలా ఇబ్బంది చేస్తున్నారు. అందుకు దయచేసి మేము గ్రామ సభ పెట్టుకొని ఊరు తీర్మానం తీసుకొని ఈరోజు నేను తీర్మానం ఇస్తున్నాను. పంచాయతీ సెక్రటరీని పట్టుకొని ఇంక ఇప్పటి నుంచి బెల్ట్ షాపులు కానీ షాపులు కానీ ఊళ్ళో ముందు నిషేధం చేస్తానికి ఆస్కారం చేస్తున్నా.